Hello all, Sunday special వచ్చేసి ఇంట్లో pulao with mutton curry. And ఈ స్పెషల్ వెనుకున్న రీజన్ అయితే అన్నయ్య ఇంటికి వచ్చాడనమాట. మ్యాక్సిమం అమ్మలందరి లవ్ లాంగ్వేజ్ పిల్లలకి నచ్చింది వండి పెడతారు కదా. అందులోనూ అమ్మకి కొడుకంటే రవ్వంత ప్రేమ ఎక్కువే. అప్పుడప్పుడు అంటే సెలవులు ఉన్నప్పుడే ఇంటికి వస్తుంటాడు కాబట్టి, అందులోనూ అక్కడ సిటీలో మంచి మటన్ దొరుకుతుందో లేదో అని ఇంకా అన్నయ్య రాగానే మటన్ తెప్పించి ఇలా స్పెషల్గా అయితే చేసి పెట్టింది. అండ్ వీళ్ళిద్దరి మధ్య ఇంకో లవ్ లాంగ్వేజ్ కూడా ఉందండోయ్. అదేంటంటే అన్నయ్య ఎంత పెద్దయినా సరే ఇంటికి వచ్చిన ప్రతిసారి అమ్మ పాకెట్ మనీ అయితే ఇస్తూనే ఉంటుంది. ఇక అన్నయ్య ఏమో అమ్మ అన్నయ్య దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి అమ్మ ఎక్స్పీరియన్స్ చేయని ఫుడ్స్ అన్ని తినిపించడానికి ట్రై చేస్తూనే ఉంటాడు. చిన్నప్పుడైతే అమ్మ లవ్ లాంగ్వేజ్ చీపురు కట్ట అనుకోండి, అది వేరే విషయం. మరి మీ చిన్నప్పుడు మీ అమ్మల లవ్ లాంగ్వేజ్ ఏంటి? అదేనండి, మీకు దేంతో దెబ్బలు పడేవి ఉంటాయి కదా వస్తువులు, చీపురు కట్ట, కర్ర, బెల్ట్, చెప్పులు ఇలా. లేదక్క మాకు అసలు దెబ్బలే పడలేదని మాత్రం అనకండే. Please subscribe.